ఇన్ఫోసిస్ స్ప్రింగ్ బోర్డ్ ద్వారా ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజ్ విద్యార్థిని విద్యార్థులకు ప్రముఖ ఐటీ సంస్థ ఇన్ఫోసిస్ స్ప్రింగ్ బోర్డ్ అనే ప్లాట్ఫామ్ ద్వారా శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఈ శిక్షణ కార్యక్రమానికి ఏఎస్ఎన్ విద్యా సంస్థల చైర్మన్ అన్నాబత్తుని శివకుమార్ పరిశీలించారు.
దేశంలో ఉన్న యువతి యువకులకు టెక్నాలజీ బేస్గా ట్రైనింగ్ ఇస్తున్న దానిలో భాగంగా మేకర్ ల్యాబ్ ఆన్ వీల్స్ అనే ఒక ఇనిషియేటివ్ను ఇన్ఫోసిస్ తీసుకుంది. Robotics, I O T, three D printing లాంటి టెక్నాలజీస్ మీద దేశంలో ఉన్న యువతి యువకుల్ని ట్రైన్ చేయడానికి కావాల్సిన ఎక్విప్మెంట్ని ఒక బస్సులో అమర్చి ఆ బస్సు వివిధ ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఉన్న యువతి యువకుల్ని ఆ బస్సులో ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజీ విద్యార్థులకు శిక్షణ ఇవ్వటం కోసం tenali వచ్చింది. ఒకటో తేదీ నుంచి విద్యార్థుల్ని ఇరవై మందితో కూడిన బృందాలుగా ఈ బస్సులో ట్రైనింగ్ ఇస్తారు. ఈ సందర్భంగా ఏఎస్ఎన్ ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజీ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే, విద్యా సంస్థల చైర్మన్ అన్నాబత్తుని శివకుమార్ మాట్లాడుతూ ఏఎస్ఎన్ అనే మూడు అక్షరాలు ఎడ్యుకేషన్ ద్వారా ఎన్నో వేల మందికి విద్యార్థుల జీవితాల్లో వెలుగునిచ్చిందని చెప్పారు. మారుతున్న పరిస్థితులకు తగినట్లుగా కొత్త ఆవిష్కరణలను విద్యార్థులకు అందించడం, టెక్నాలజీ మీద ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుందని తెలియజేశారు. ఈ క్రమంలో ఇన్ఫోసిస్ లాంటి ప్రముఖ సంస్థ తమ కళాశాల విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నందున ఆ సంస్థకు కృతజ్ఞతలు తెలియజేశారు. తమ కళాశాలలో చేరుతున్న ప్రతి విద్యార్థికి ఉద్యోగ అవకాశాలు కల్పించే క్రమంలో ఇలాంటి ట్రైనింగ్లు ఇప్పిస్తున్నట్లు తెలిపారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కొలసాని రామచంద్ మాట్లాడుతూ ఏఎస్ఎన్ డిగ్రీ కళాశాల ఇన్ఫోసిస్ స్ప్రింగ్ బోర్డుతో అవగాహన ఒప్పందం చేసుకున్నట్లు ఆయన తెలిపారు. ఇన్ఫోసిస్ స్ప్రింగ్ బోర్డు ప్లాట్ఫామ్లో ఏఎస్ఎన్ డిగ్రీ కళాశాల లిస్ట్ అయినట్లు ఆయన తెలియజేశారు. దీని ద్వారా ఏఎస్ఎన్ డిగ్రీ కళాశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు ప్రముఖ టెక్నాలజీలు, వివిధ ఆన్లైన్ కోర్సెస్ని ఉచితంగా చేసే అవకాశం కలిగినట్లు ఆయన చెప్పారు. ఇదే ప్లాట్ఫారం ద్వారా ప్రముఖ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ అయిన కోర్స్ ఏరా, ఉడమిలో ఉన్న కోర్సెస్ని కూడా తమ విద్యార్థులు ఉచితంగా చేయడానికి అవకాశం ఉంటుందని ఆయన తెలిపారు. కార్యక్రమంలో ఇన్ఫోసిస్ ప్రతినిధి కార్తీక్, ఆదిత్య కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఏఎస్ఎన్ కాలేజ్ ఈ మూడు అక్షరాలే ఎడ్యుకేషన్ సినారీలో ఎన్నో మార్పులకి, ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులుగా జీవితాల్లో వెలుగునిచ్చిన మూడు అక్షరాలు ఏఎస్ఎన్. కొత్త ఆవిష్కరణ ఈరోజు ప్రపంచ స్థాయి ప్రపంచంతో దేశ స్థాయిలో మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా టెక్నాలజీని అడాప్ట్ చేసి స్టూడెంట్స్కి, ఈ ప్రాంత స్టూడెంట్స్కి అందుబాటులో తీసుకొచ్చిన సంస్థ ఏదైనా ఉంది అంటే అది ఏఎస్ఎన్ కాలేజ్. ప్రిన్సిపల్ రామచంద్ర గారు ప్రిన్సిపల్షిప్లో ఎన్నో వినూత్న ఆవిష్కరణలు చేశాం. ఇదంతా దేనికోసం అంటే ఈ ప్రాంతంలో ఉన్న తల్లిదండ్రులు ఏఎస్ఎన్ కాలేజీ మీద పెట్టుకున్న అభిమానం, ఏఎస్ఎన్ కాలేజీ ద్వారా వాళ్ళ పిల్లల యొక్క భవిష్యత్తు కోసం, వాళ్ళ పిల్లల ఉద్యోగ అవసరాల కోసం, వాళ్ళ పిల్లలు మంచి స్టూడెంట్స్గా సొసైటీలో ఎదగటం కోసం వాళ్ళు ఎంచుకున్న ప్లాట్ఫామ్ ఏఎస్ఎన్ ప్లాట్ఫామ్. సో అందుకే ఏఎస్ఎన్ కాలేజ్ అనేక కంపెనీలతో ఎంఓయు చేసుకున్న సందర్భంగా దాంట్లో భాగంగా ఇన్ఫోసిస్లో కూడా ఏఎస్ఎన్ కాలేజ్ ఎంఓయు చేసుకుని ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఇన్ఫోసిస్ ఏదైతే
Spring board.
స్ప్రింగ్ బోర్డ్, ఈ స్ప్రింగ్ బోర్డ్లో సుమారు ఇంతాకే ప్రిన్సిపల్ గారు అలాగే ఇన్ఫోసిస్ కంపెనీ ప్రతినిధి చెప్పడం జరిగింది. సుమారు ఐదు వేల కోర్సెస్ని వాళ్ళు స్టూడెంట్స్కి ట్రైనింగ్ ఇచ్చే కార్యక్రమం దీంట్లో తీసుకురావటం ఫ్రీ కాస్ట్గా. అది ఏఎస్ఎన్ కాలేజీ స్టూడెంట్స్ అంటే ఏఎస్ఎన్ కాలేజీ ఇన్ఫోసిస్తో ఎప్పుడైతే టైఅప్ అయి ఉందో ఆ ఇన్ఫోసిస్ ఏదైతే మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా కొత్త కొత్త కోర్సుని స్టూడెంట్స్కి ఇచ్చే ఆ వెసులుబాటుని ఈరోజు ఏఎస్ఎన్ కాలేజ్ స్టూడెంట్స్ అందుకోగలగటం చాలా ఆనందపడతా ఉన్నారు. దీనికి స్పెషల్గా ఇన్ఫోసిస్ వాళ్ళే బస్సుని డిజైన్ చేయటం, ఆ బస్సులో సుమారు బ్యాచ్కి ట్వంటీ స్టూడెంట్స్ కూర్చునే విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బస్సులో ఏర్పాటు చేసి ఆ బస్సు ద్వారా ప్రతి బ్యాచ్ ట్వంటీ మెంబర్స్ది సుమారు ఏఎస్ఎన్ కాలేజీ నుంచి ఆరు వందల మంది స్టూడెంట్స్ ఈ రకరకాల కోర్సుల్లో నేర్చుకునే మంచి ఆపర్చునిటీని ఆ ఏఎస్ఎన్ కాలేజీకి ఇచ్చినందుకు ఇన్ఫోసిస్ ప్రతినిధులందరికీ కాలేజ్ చైర్మన్గా.
ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజ్ ప్రముఖ ఐటీ సంస్థ ఇన్ఫోసిస్తో వాళ్ళ platform, digital platform spring board ఉపయోగించుకోవడానికి మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఎంఓయూలకి వెళ్ళటం జరిగింది. ఇన్ఫోసిస్ క్రియేట్ చేసిన ఒక C S R activity spring board platform. దీని ద్వారా సుమారు ఐదు వేల ఐదు వందల కోర్సెస్ స్టూడెంట్స్ ఫ్రీగా చేసుకోవటానికి అవకాశం ఉంది. దాంట్లో భాగంగా వాళ్ళు మేకర్ ల్యాబ్ ఆన్ వీల్స్ అనే కాన్సెప్ట్తో ఒక బస్సులో డిజిటల్ టెక్నాలజీస్ని అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఆ బస్సునే కాలేజెస్కి, స్కూల్స్కి తీసుకొచ్చి స్టూడెంట్స్కి ట్రైన్ చేయడం జరుగుతుంది. దాని ప్రకారం ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఈ bus ASN degree college student చేయడానికి tenali వచ్చింది.
ప్రతి బ్యాచ్లో ఇరవై మంది స్టూడెంట్స్ చొప్పున సుమారు ఆరు వందల పైగా స్టూడెంట్స్ని ఈ పది రోజుల్లో ట్రైన్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా స్టూడెంట్స్ అందరూ కూడా స్ప్రింగ్ బోర్డ్ ప్లాట్ఫామ్ని ఫ్యూచర్లో బాగా ఉపయోగించుకోవాలని, ఎందుకంటే technology courses, non technical courses అన్నీ కూడా ఆ ప్లాట్ఫామ్ మీద ఉన్నాయి. మా స్టూడెంట్స్ ఎవరైనా కూడా, ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ ఎవరైనా కూడా కాలేజీ డైరెక్షన్లో ఎన్ని కోర్సెస్ అయినా ఫ్రీగా చేసుకోవడానికి ఆ ప్లాట్ఫామ్ అవకాశం కల్పిస్తుంది. ఈ సందర్భంగా స్ప్రింగ్ బోర్డ్ ప్లాట్ఫామ్తో పాటు వాళ్ళకి ప్రముఖ డిజిటల్ ప్లాట్ఫామ్స్ అయిన కోర్సెరా, యుడెమీ కూడా ఈ ప్లాట్ఫామ్తో ఇంటిగ్రేట్ అయి ఉన్నాయి. అది అందరికీ తెలిసిన విషయమే, Udemy and Coursera international standard platforms. వాటిల్లో ఉన్న కోర్సెస్ని కూడా స్ప్రింగ్ బోర్డ్ ఇన్ఫోసిస్ ప్లాట్ఫామ్ ద్వారా మా స్టూడెంట్స్ ఫ్రీగా చేసుకోవడానికి ఈ ఎంఓయు చాలా హెల్ప్ అవుతుంది. ఈ సందర్భంగా.
ప్లాట్ఫామ్స్ అనేవి చాలా ఉన్నాయి. సో అన్నీ మనకు ఫీజిబుల్ కాదు, అందరూ మనకు అమౌంట్ పే చేసి నేర్చుకోలేరు. అండ్ కమింగ్ ఇప్పుడు మనకు two to three years every ఇయర్కి మనకు కొత్త కొత్త టెక్నాలజీస్ వస్తున్నాయి. సో ఆ ప్రతి టెక్నాలజీకి మనం అమౌంట్ పే చేసి మనకు నేర్చుకోవాలంటే అది అందరికీ పాసిబుల్ కాదు. పే చేసే వాళ్ళు పే చేస్తున్నారు, కానీ పే చేయని వాళ్ళ పరిస్థితి ఏంటి? సో అందుకే ఇన్ఫోసిస్ వాళ్ళు ఒక కొత్త ప్లాట్ఫామ్ తీసుకొచ్చారు. సో దాని పేరే ఇన్ఫోసిస్ స్ప్రింగ్ బోర్డ్. సో మనకి ఇందులో five thousand five hundred plus courses ఉన్నాయి. సో అన్ని కోర్సెస్ అన్నీ కంప్లీట్లీ ఫ్రీ ఆఫ్ కాస్ట్.
నా పేరు శ్వేత జాస్మిన్. నేను ఏఎస్ఎన్ కాలేజ్లో సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఇవాళ ఇన్ఫోసిస్ స్ప్రింగ్ బోర్డ్ అనే కాన్సెప్ట్ మీద ఇన్ఫోసిస్ కంపెనీ వాళ్ళ నుంచి మా కాలేజ్కి ఒక స్కిల్ డెవలప్మెంట్ కోర్స్ కోసం అని చెప్పి ఆ, మాకు మా కాలేజ్ వాళ్ళు తీసుకురావడం జరిగింది. I'm so thankful for the A S N college. ఈ ఆపర్చునిటీ వల్ల మాకు నెక్స్ట్ తీసుకునే జా జాబ్ ఆపర్చునిటీస్ కానీ, రెజ్యూమ్ మెయింటెనెన్స్కి కానీ చాలా హెల్ప్ అవుతుంది ఈ- ఈ స్ప్రింగ్ బోర్డ్ కాన్సెప్ట్ అనేది. So so thankful for this.
This is uh, Nagajyoti. This uh, concept is very beautiful and uh, very um, concept. Many benefits of the many people. So install your LinkedIn app. So helpful uh, concept are very useful in uh, your life.